Nellore Magunta లేఅవుట్లోని విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే పాఠశాలలో జాతీయ గణిత శాస్త్ర మహానుభావుడు డాక్టర్ రామానుజన్ జయంతిని పురస్కరించుకొని గణిత దినోత్సవాన్ని ఉత్సాహభరిత వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. గణిత దినోత్సవం సందర్భంగా పాఠశాల విద్యార్థులు గణిత నమూనాలు, చార్టులు, ప్రాజెక్టులు, సృజనాత్మక కార్యక్రమాలను అద్భుతంగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎన్ సత్యనారాయణ, డైరెక్టర్లు జె కృష్ణమోహన్, why శివసంకేతలు విచ్చేశారు. ఈ సందర్భంగా వారికి విద్యార్థులు, అధ్యాపకులు ఘన స్వాగతం పలికారు. విద్యార్థుల ప్రదర్శనలను వారు తిలకించి వాటి ప్రయోజనాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల మేధస్సును వారు ప్రత్యేకంగా అభినందించారు. విద్యార్థులు చూపిన ప్రతిభను అభినందిస్తూ గణిత శాస్త్రం జీవితంలోని ప్రతి రంగంలో ఎంతో కీలకమైనదో వివరించారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపల్ ఎస్ రఘురాం N3 news తో ప్రత్యేకంగా మాట్లాడారు. డాక్టర్ రామానుజన్ జీవితం విద్యార్థులకు స్ఫూర్తిదాయకమని చెప్పారు. కష్టపడి నేర్చుకుంటే అసాధ్యమైనది ఏదీ లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా గణిత క్విజ్లు, సమస్య పరిష్కార పోటీలు, గణిత ఆటలు, ప్రదర్శనలు నిర్వహించగా విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు, డైరెక్టర్లు, ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
Classes. Only participants should stay. 1, 2, 3, Nana. Follow the count 1, 2, 3. Come on, boys and girls. Give a big round of applause.
Sixth class, three sections. Class teachers, please bring them down. Sixth class. Sirisha madam. Sirisha.
Science నాకు వద్దులేండి సార్.
We have to fix in that. Find out which one. Okay, right one, sir.
Magunta లేఅవుట్లో ఉన్నటువంటి విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే పాఠశాల నందు మరియు చిల్డ్రన్ పార్క్ దగ్గర ఉన్నటువంటి విశ్వసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్ పాఠశాల నందు ఈరోజు డిసెంబర్ 22 రామానుజన్ బర్త్డే సందర్భంగా చాలా భారీ ఎత్తున నేషనల్ మ్యాథమెటిక్స్ డేని మా పిల్లలు ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది. రెండు పాఠశాలల్లోనూ కూడా దాదాపు 400 ఎగ్జిబిట్స్ పెట్టి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఎంతో చక్కగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు. పిల్లల్లో ఉత్సాహం కోసం మ్యాథమెటిక్స్ డే ఇంపార్టెన్స్ గురించి, లాజిక్స్, మ్యాథమెటిక్స్ మ్యాజిక్స్ ఇవన్నీ కూడా ఎగ్జిబిట్స్ ద్వారా తల్లిదండ్రులకి విద్యార్థులు చక్కగా వివరించారు. భవిష్యత్తులో కూడా నేషనల్ సైన్స్ డే, అలాగే ప్రతి కార్యక్రమాన్ని కూడా విశ్వసాయి స్కూల్స్ నందు ఖచ్చితంగా నిర్వహిస్తూ ఉంటాము. అదేవిధంగా పిల్లలకి academics, sports, activities, karate, yoga, dance, drawing ఇవన్నిటితో పాటుగా మన ఫెస్టివల్స్ ఇంపార్టెన్స్, నేషనల్ లీడర్స్ యొక్క వాళ్ళ గ్రేట్నెస్ గురించి ఇవన్నీ కూడా తెలియజేస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. ఈ కార్యక్రమాలకి అత్యంత ప్రోత్సాహాన్ని ఇస్తున్నటువంటి విశ్వసాయి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎన్ సత్యనారాయణ గారికి మరియు డైరెక్టర్ శ్రీ జి కృష్ణమోహన్ గారు మరియు వై శివసంకేత్ గారికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరియు ఈ కార్యక్రమాన్ని ఇంతగా విజయవంతంగా చేసినందుకు మా స్టాఫ్, కలీగ్స్ అందరినీ కూడా, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, చిల్డ్రన్స్ పార్క్ ఉన్నటువంటి విశ్వసాయి ఇంగ్లీష్ మీడియం పాఠశాల జరిగినటువంటి అక్కడ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మరియు ధన్యవాదాలు. Thank you all.
Viswasai Educational Society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai Educational Society, Nellore, Tirupati.